Hi friends, welcome to Sri Shakti channel. ఇవాళ మనం చూడబోతున్న వీడియో ఏంటంటే విజన్ రెండు వేల నలభై ఏడు అంటున్నారు కదా, అదేందో చూద్దాం. ఈ వీడియో మనకు సమర్పిస్తున్నవారు Mom's Miracle hair care oil. ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. ఇక వీడియోలోకి వెళ్దాం. రెండు వేల నలభై ఏడు అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది ఎప్పుడో ఒకసారి గుర్తు చేసుకుందాం. చేసుకున్నారా? పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే రెండు వేల నలభై ఏడుకి ఖచ్చితంగా వంద సంవత్సరాలు అన్నమాట. అప్పటికి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ నెంబర్ వన్గా నిలిపేందుకు పది సూత్రాలతో స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు విజన్ రెడీ అవుతోంది. ఆ పది సూత్రాలు ఏంటో చూద్దాం ఒకసారి. Number one, zero poverty. Number two, employment. Number three, skilling human resources development. Number four, water security. Number five, farmer agritech. Number six, global best logistics. Number seven, cost optimization energy fuels. Number eight, product perfection. Number nine, Swachh Andhra. Number ten, deep tech all walks of life. చూశారు అండి, పది సూత్రాలతో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.